సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number one kilo sale.
Arjuna, బొగ్గుని పక్కకు తీసేటప్పుడు ఆ పోలీసుని కాల్చిన ఏ ఆధారం ఉండకూడదు.
అయ్యా. సరేనయ్యా.
బొగ్గులోడిని వీరభద్రరావుకి పంపించే.
సరే అయ్యా. కాఫీ టీ అయినా తెమ్మంటారా? ఇదిగో తెస్తానయ్యా.
రే, ఎవరు నువ్వు? కాల్చడానికి ముందు చెప్పు, ఎవరు నువ్వు?
రారా రా.
నేనెవరో తెలీలా? నేనే రా నీ మృత్యువని రా, నీ అంతు చూడటానికి వచ్చాను రా. ఈ రోజు నా చేతిలో నీ చావు ఖాయం రా.
కిట్టయ్యా,
పట్టా కత్తి తీసుకొని నీ పీక కోసి పారేస్తాను రా. ఇప్పుడు నీ పొట్టలో పొడుస్తాను రా, పొడుస్తాను రా, పొడుస్తాను రా, పొడుస్తాను రా, పొడుస్తాను రా.
నేను చచ్చిన తర్వాత నా తల కొరివి పెట్టడానికి వస్తావన్న నా నమ్మకం వృధా కాలేదురా. బతిగుండుగానే తల కొరివి పెట్టావు కదరా. తప్పుడు మాటలు విని నన్ను తప్పుగా అనుకున్నావు కదరా. నీ చేతుల మీదుగా చేస్తున్నాను, ఇప్పుడైనా నన్ను నమ్ముతావా? మీ అమ్మ ఉత్తమురాలరా, తను నా పక్కలో మాత్రమే పడుకుందిరా. నువ్వు నా కొడుకురా, ఇది నిజం, నమ్ము. పోరా పో.
అయ్యా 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 రేయ్! అయ్యా
కిట్టయ్యా పో.
అయ్యా
రేయ్, వాడు నా కొడుకురా, కొడుకు.
అయ్యా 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 అయ్యా
రేయ్, నాకంటే ముందు ఎవడరా వీడిని చంపింది? ఆ? రేయ్, కింద పడే, లేకపోతే కాల్ చేస్తా. వీడిని తీసుకువెళ్ళి బండ్లో పడేయండి
అయ్యా అయ్యా, మా అయ్యను మాకు ఇచ్చేసండి, మా అయ్యను మాకు ఇచ్చేయండి అయ్యా.
త్వరగా.
అయ్యా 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 అయ్యా.
కిట్టయ్య, ఏమైంది? ఎందుకు ఇలా ఉన్నావు?
నేను చాలా పెద్ద తప్పు చేశాను.
వదలండ్రా, నన్ను వదలండ్రా, వదలండ్రా.
కిట్టయ్య!
రే ఏంట్రా ఇదంతా? రే ఏమైందిరా? రే వెళ్ళు, ధనలక్ష్మిని కాపాడరా, వెళ్ళరా, రే కాపాడరా, వెళ్ళు.
ధనలక్ష్మి, ధనలక్ష్మి,
అన్న అన్న దయచేసి వాళ్ళని వదిలేయండి అన్న. అన్న రే చెప్పేది మీకేరా, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి హాయిగా బతకనివ్వండి రా. రే చెప్పేది వినండి రా, దగ్గరకు వచ్చారంటే చంపేస్తాను. రే త్వరగా పండ్రా. రే రే కిట్టయ్య, కిట్టయ్య, రే కిట్టయ్య, ధనలక్ష్మిని ఎలాగైనా కాపాడరా, తీసుకెళ్ళరా, తీసుకెళ్ళి కాపాడరా. రే ధనలక్ష్మిని కాపాడు, పోరా. రే ధనలక్ష్మిని కాపాడరా, మీరిద్దరు ఎక్కడికైనా వెళ్ళి హాయిగా ఉండండి రా. రే సార్ నన్ను వదిలేయండి సార్.
ధనలక్ష్మి, ధనలక్ష్మి, నీకేం కాదు, నేను నిన్ను కాపాడుకుంటాను. మనం మళ్ళీ ఈ ఊరికి వద్దాం, సంతోషంగా జీవిద్దాం. ఆ దేవుడు ఆశీస్సులు మనకున్నాయి లక్ష్మి, మనకున్నాయి. నువ్వు భయపడకు.
రేయ్, ఏంట్రా పోలీసు బండి ఊర్లోకి వస్తుంది?
ఏ ధైర్యంతో వస్తున్నారా? చూద్దాం రండి.
పోలీసులు ఈ ఊర్లోకి రాకూడదని తెలుసు కదా, ఎవరినడిగి ఊర్లోకి వచ్చారు?
ఎవరిని అడగాలరా?
మా కేశవరాయుడు అయిన అడగాలి.
నువ్వే అడుగు. రేయ్, వాడిని తీసి కింద పడేయండిరా. రేయ్, మీ అయ్యి ఇంకా రాడ్రా. పోలీసులు ఊర్లోకి వస్తే కోసి తగలబెడతారా? చూశారుగా, ఇకపై పోలీసులు ఈ ఊర్లోకి ఎప్పుడైనా వస్తారు. ఎవరైనా ఎదిరించారో మీకు ఇదే గతి.
అయ్యో అయ్యో అయ్యో, ఏమండి ఏమండి, కళ్ళెత్తి చూడండి, ఏమిటి పని చేశారు?
అయ్యా అయ్యా అయ్యా,
అయ్యో, ఏమండి?
అమ్మా అమ్మా, మన అయ్యను చంపింది పోలీసులు కాదమ్మా, మన కిట్టయ్యమ్మా.
నా బిడ్డ!
అవునమ్మా.
అయ్యో! ఏమండి? ఎంత చెప్పినా నమ్మకుండా ఇంత పని చేశాడే. అయ్యో!
ఏయ్, ఈ కుక్కను బండిలో ఎక్కించండి.
ఏమండి?
బండితే.
సరే, మీరు వెళ్ళొచ్చు.
మీరేనయ్యా మంచి తీర్పు చెప్పాలి.
పగ తీర్చుకోవాలి అన్న ఆ ముగ్గురి అభిప్రాయాలే ఈ గొడవలకి ముఖ్య కారణంగా నిలిచాయి. ఒకటి, రుద్ర అనే కిట్టయ్య. రెండు, భూమారావు కొడుకు నరసయ్య. మూడు, ఇన్స్పెక్టర్ వెంకట్రాయుడు కొడుకు రఘునాథ్. డిఎస్పి రఘునాథ్ ఆ ఐదుగురిని తమిళనాడు సరిహద్దులో ఎన్కౌంటర్ చేశాడని విచారణలో వెల్లడైంది. అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవలసిందిగా ఈ విచారణ కమిషన్ ఆదేశించడమైనది. ఈ సంఘటనలోని బాధితులందరికీ నష్టపరిహారం చెల్లించవలసిందిగా, ఎంతో కాలంగా నర్సింగాపురం మీద ఉన్న అపవాదుని తొలగించడానికి నర్సింగాపురం గ్రామాన్ని బ్లాక్ మార్క్ గ్రామం అనే పేరుని తొలగించవలసిందిగా ఈ కమిషన్ ప్రభుత్వానికి సిఫార్సు చేయడమైనది.
నరసింగాపురం గ్రామ ప్రజలకు తగిన న్యాయం లభించింది. బాధితులకు ప్రభుత్వం పునరావాసం ఏర్పాటు చేయాలి. కనిపించకుండా పోయిన కిట్టయ్య, ధనలక్ష్మిలను పోలీసులు కనిపెడతారని నమ్ముతున్నాం.
ఇంకా ప్రాణం ఉందయ్యా, తొందరగా పట్టు, ఆసుపత్రికి తీసుకెళ్దాం.
అంత ప్రమాదమేం కాదు, కాపాడేయచ్చు. లోపలికి తీసుకెళ్ళండి.
ఆ తీసుకురండి.
త్వరగా.
నేను జీవితంలో చాలా పెద్ద తప్పు చేశాను. మా నాన్నను నా చేతులారా చంపేశాను. ఏ తప్పు చేయని మా అమ్మని నేను చూడాలి. జీవితాంతం తన పాదసేవ చేసుకుంటూ నేను చేసిన పాపానికి పరిహారం చేసుకుంటాను. నేను ధనలక్ష్మి మళ్ళీ మా ఊరు వెళ్తామని నమ్మకం నాకుంది. నేను వస్తానని వెయ్యి కళ్ళతో మా అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. నేను వస్తాను.